తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలో ప్రిసైడింగ్ అధికారులు నియోజకవర్గంలో ఆదర్శ పోలింగ్ కేంద్రాల ఏర్పాటు చేయాలని, ఓటర్ తన ఓటు హక్కు వినియోగించుకునేలా స్వీప్ కార్యక్రమాలను విస్తృతంగా చేయాలని, అవగాహన కల్పించాలని, సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల్లో అధికారులు రెండు రోజులకు ఒకసారి పర్యటించాలని కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ లక్ష్మీశ అన్నారు. శనివారం పాకాల మండలం పులివర్తినానిపల్లె, వడ్డేపల్లె పంచాయతీలోని పోలింగ్ కేంద్రాలను కలెక్టర్ తనిఖీ చేశారు. ఎన్నికల షెడ్యూల్ విడుదలైన నేపథ్యంలో ఎన్నికల షెడ్యూల్ విడుదలైన నేపథ్యంలో ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లోకి వచ్చిందని, ప్రభుత్వ కార్యాలయ పరిధిలో, ప్రైవేట్ ఆవరణలో, ప్రైవేట్ స్థలాల్లో డీఫేస్మెంట్ ఉండరాదని, ప్రజలు ఏదైనా ఎన్నికల ప్రవర్తన నియమావళి ఉల్లంఘన చేస్తే వాటికి సి విజిల్ యాప్ నందు టెక్స్ట్, ఆడియో, ఫోటో అప్లోడ్ చేసి ఫిర్యాదు చేయొచ్చని, ప్రజల్లో విస్తృతంగా అవగాహన కల్పించాలని, వంద నిమిషాల్లోపు సమస్య పరిష్కారం జరగాలని తెలిపారు. ప్రతికూల వార్తలపై నివేదికలు అదే రోజు పన్నెండు గంటల్లోపు రావాలని కోరారు. ఓటర్ టర్నౌట్ తక్కువ ఉన్న ప్రాంతాల్లో వీడియో వ్యాన్ ద్వారా అవగాహన కల్పించే విధంగా సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను ప్రతి మూడు రోజులకు ఒకసారి ఈఆర్ఓలు, తహసీల్దార్, ఎంపీడీఓ, పోలీస్ అధికారులు పర్యటించి ప్రశాంత వాతావరణంలో నిష్పక్షపాత, పారదర్శక ఎన్నికల నిర్వహణకు భరోసా కల్పించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పాకాల సీఐ రాజగోపాల్, ఎంపీడీఓ నాగేంద్రబాబు, తహసీల్దార్ వాణిశ్రీ, మోహన్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ ఊర్లో ఎక్సైజ్ కూడా ఉంది, వాళ్ళు ఇక్కడ వచ్చి చేస్తారు. ఓకే, ఎంత దూరం? ఓకే, సో వీళ్ళు వీళ్ళందరూ ఎక్కడి నుంచి అమ్మా? మీ ఇల్లు ఎక్కడ? దగ్గరేనా దూరమా? మీదే ఊరు? ఆ కాలనీ పేరేంటి? అది ఊరు. ఊర్లో మళ్ళీ కదా ఊరే, ఊర్లో కాలనీ ఉంటాయి కదమ్మా. ఓకే, ఎస్టీ కాలనీ నుంచి ఎవరు వచ్చారు? నువ్వు వచ్చావు. మీ ఎంత దూరం? అక్కడ ఎన్ని ఇళ్ళు ఉంటాయి?
ముందుకు రండి, ముందుకు రండి.
తక్కువనే ఉన్నారులే, తక్కువ ఉన్నారు. టాయిలెట్స్ ఎక్కడ ఉన్నాయమ్మా? టాయిలెట్స్ పదైదా? రోడ్ ఉంది కదా, సిగ్నల్ పక్కల ఎవరు ఉంటారు? ఇదేనా పోలీస్ స్టేషన్? మీరు
మీడియా.
అందరూ ఓటు వేస్తారా లేదా? వస్తా, వస్తా, చూసి వస్తాను. ఇది ఏది ఓటింగ్ రూమ్ ఇదేనా?